హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో పైకి క్రిస్పీగా లోపల గుల్లగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే హైదరాబాదీ special స్వీట్ ఖజూర్ రెసిపీని చూద్దామండి. ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. మైదా లేకుండా గోధుమ పిండితోటి ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకి స్నాక్ బాక్స్లోకి ఈ రెసిపీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా మిక్సర్ జార్ తీసుకుని దానిలోకి ఒక అరకప్పు వరకు పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత 2 యాలకులు వేసుకుని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కానీ బేషన్లోకి కానీ ఒక కప్పు వరకు ఫుల్గా అంటే నిండుగా తీసుకోండి. కప్పు గోధుమ పిండి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవి మంచి క్రిస్పీగా రావటం కోసం దీనిలోకి ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకోండి. ఆ తర్వాత ఎండు కొబ్బరి పొడి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మీ ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటే దాన్ని పొడి పట్టైనా వేసుకోవచ్చు, లేదంటే బయట కొన్నదైనా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, మనం ముందుగా పొడి పట్టుకున్న పంచదార పొడి అంతా కూడా వేసేసుకోవాలి. దీనిలోకి ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ కన్నా కూడా కొద్దిగా తక్కువ బేకింగ్ సోడా వేసుకొని ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇవంతా కూడా బాగా మిక్స్ అయిన తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కరిగించుకున్న నెయ్యిని వేసుకోండి. నెయ్యి లేనట్లయితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఈ పిండికి బాగా పట్టేలాగా ఇలా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా ఇలా ముద్ద చేస్తే ముద్దలాగా అవ్వాలండి. ఇలా ఉంటే మనకి ఇవి బాగా వస్తాయి. ఇలా బాగా ముద్దగా అయిన తర్వాత దీనిలోకి కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. మనం దీనిలో పంచదార కూడా వేసాం కాబట్టి ఎక్కువ వాటర్ వేస్తే ఇది మెత్తగా అయిపోతుంది. ఇక్కడ చూపించినట్లుగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇది మరీ మెత్తగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా కలుపుకోకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక ఉండను తీసుకోండి. ఫస్ట్ అయితే ఏదైనా ప్లేట్ కానీ లేదంటే చపాతీ పీట కానీ తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఆ తర్వాత ఈ ఉండను తీసుకొని ఇక్కడ చూపించినట్లుగా చేత్తోటి ఇలా మనం ఫస్ట్ అయితే ఈ ముద్దని తీసి ఇలా చేసుకోవాలి. ఇలా పొడవుగా చేసేసుకోవాలి. కొంచెం ఈ సైజు మందంగా ఉండేటట్లుగా చేసుకోవాలి. ఆ తర్వాత సైడ్స్ అన్నీ కూడా సమానంగా చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా ఈ సైజులో పీసెస్ని కట్ చేసుకోండి. ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. కొంచెం ఒక ఇంచు మందంతో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా పీసెస్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇలా అన్ని పీసెస్ కూడా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఇలా పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఈ అంచులు ఉంటాయి కదా, వాటిని జస్ట్ ఇలా చేతితోటి ఇలా అంటే సరిపోతుంది. మంచి షేప్ అనేది వస్తుందన్నమాట.
ఇలా అన్నీ కూడా షేప్ లాగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా ఎన్నైతే అవుతాయో అన్నీ కూడా తయారు చేసేసుకోవాలి. పీసెస్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి సపరేట్గా పెట్టుకోండి. ఇక్కడ నేనైతే అన్నీ తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ బాగా వేడవకూడదండి, మీడియం హీట్లో ఉన్నప్పుడు వీటిని వేసుకోవాలి. బాగా ఆయిల్ వేడైతే ఇవి విరిగిపోతాయి, లేదంటే హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి. కాబట్టి ఆయిల్ మరీ వేడిగా లేకుండా మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలి. ఆ తర్వాత వెంటనే కదపకుండా కొంచెం ఇవి వేగాక వీటిని లైట్గా అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా అన్నీ కూడా తయారు చేసేసుకోవడమే. ఈ వేడి మీద కొంచెం మెత్తగా ఉన్న ఆరిపోయాక పైన క్రిస్పీగా అవుతాయి, లోపల గుల్లగా ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Aha Bhale Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.